జై శ్రీమన్నారాయణ. భక్త మహాశైలందరికీ శుభాకాంక్షలు అండి. శనివారం శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ప్రతిరోజు కోరుకుంటూ ఉంటాను అండి. స్వర్ణగిరి వెళ్ళొచ్చామండి. అసలు ఎంత అద్భుతమైనటువంటి ఆశీస్సులు పొందానో నాకు చాలా ఆనందంగా ఉందండి. ఫ్యామిలీతో చూడండి, ఫ్యామిలీతో మనం అందరం కలిసి ఒక దర్శనం, దేవ దైవ దర్శనం చేసుకున్నప్పుడు మనకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అండ్ అండి మనకు ఇది సమ్మర్ కదా, అందరూ ఊటీ, కొడలి కొడైకెనాల్, గోవా అట్లా వెళ్తారు. వెళ్ళే వాళ్ళని నేనేం తప్పు పట్టట్లేదు. ఎక్కడికైనా మనం వెళ్ళేది ఆనందం కోసం. అది మరి భగవంతుడి దగ్గరికి అంటే I mean go ఏదైనా టెంపుల్కి అలా వెళ్ళామనుకోండి, చక్కగా స్వామివారి ఆశీస్సులు పొందొచ్చు. స్వామివారి ఆశీస్సులు మనం పొందామనుకోండి ఇంకా మనకి తిరిగి ఉండదు. మా పిల్లలండి, మా పెద్ద బాబు, ఇగ ఈ బాబేమో మా రెండో బాబు అనమాట. మా చిన్న బాబు వెనుక ఉన్నాడు. ఇక మా మా పాపలు, మా బిడ్డలు అనమాట వీళ్ళు. మేము ఐదుగురం అండి. మా ఐదుగురికి ఆరుగురు పిల్లలు అనమాట. మేము మా అమ్మ నాన్న కడుపులో పుట్టిన వాళ్ళం ఐదుగురము. ఇక్కడికైతే మేము ఫోర్ మెంబర్స్ వెళ్ళాము. ఇంకా స్వర్ణగిరి దర్శనము ఫోర్ మెంబర్స్ చేసుకున్నాము. ఇంకొక సిస్టర్ రాలేదండి, తనకి కొంచెము వాళ్ళ ఫ్యామిలీలో బిజీ స్కెడ్యూల్ ఉండి తను రాలేకపోయిందనమాట. మేము నలుగురం అయితే పిల్లలతో చక్కగా దర్శనం చేసుకున్నాము. ముగ్గురు పిల్లలు, ముగ్గురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలతో. ఒక అమ్మాయి, ఒక చెల్లెలు రాలేదన్నమాట. చూడండి, ఇలా ఫ్యామిలీ మెంబర్స్ తోటి వెళ్ళినప్పుడు నాకైతే చాలా చాలా ఇష్టం అండి నిజంగా. ఫ్యామిలీతో ఎటన్నా బయటికి వెళ్ళడం అంటే, అంటే ఫ్రెండ్స్ తోటి వెళ్ళడం కూడా ఇష్టమే. కానీ ఫ్రెండ్స్ తోటి <laughs> వెళ్ళినప్పుడు అందరము చాలా హ్యాపీగా వెళ్తాము ఎప్పుడైనా ఎటు వెళ్ళి ఎటైనా వెళ్ళినప్పుడు. కానీ ఏంటంటే ఎక్కువ టైం ఇట్లా స్పెండ్ చేయలేము కదా. మళ్ళీ మీరు ఏమైనా అనుకోండి, ఇంత ఫ్రీగా ఉంటారా ఫ్రెండ్స్ అన్నప్పుడు తనేమనుకుంటారు తనేమనుకుంటారు అనేటువంటిది ఉంటుంది. ఫ్రీగా ఉండలేకపోతాం. అదే మనం ఫ్యామిలీ మెంబర్స్ అనుకోండి, ఆహా వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట. అక్కకి ఇది ఇష్టం ఉండదు, చెల్లికి ఇది ఇష్టము, ఇది ఇష్టం ఉండదు, అక్క ఉన్నప్పుడు మనం ఇలా నడుచుకోవాలి, మా చెల్లితో ఇలా మాట్లాడితే తనకి ఇష్టము, మన యొక్క హావభావాలన్నీ మన వాళ్ళకి తెలిసినంతగా ఇతరులకు తెలియవండి. అందుకని మనము మనము హ్యాపీగా ఉండాలి, మనతో ఉన్న వాళ్ళని హ్యాపీగా ఉంచాలి అని అంటే ఇంకా మన ఫ్యామిలీ ట్రిప్పే నాకైతే అద్భుతంగా అనిపిస్తుంది అండి. అండ్ <laughs> ఇదిగోండి, వెళ్ళేటువంటి దారిలో మా హడావిడి హడావిడి కాదండి, మా పిల్లలది మాది.
ఎవరైతే వీడియో ఆన్ చేశారో వాళ్ళందరికీ ద ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. ఎందుకంటే షార్ట్స్ పెడతాను, అవి చాలామంది చూస్తారు, కానీ వీడియో కొంతమందే చూస్తారండి. నా వీడియోస్ ఎవరైతే మొత్తం చూస్తున్నారో వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. నేను ప్రతిరోజు భగవంతుని పూజ చేయందే నేను నా రోజు స్టార్ట్ అవ్వదనమాట. నా రోజు అనేటువంటిది మొదలయ్యేది భగవంతుడి పూజతోనే అనమాట. కాబట్టి నేను నమ్మేటువంటి దేవీ దేవతలను, నేను పూజించేటువంటి దేవీ దేవతలందరికీ నేను ఒకటి చెప్తాను. మనకి అంటే మనకి సహాయం చేస్తేనే వాళ్ళ మంచిని కోరుకుంటావా లేకపోతే లేదా అని అనుకోకండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటాను అని చెప్పాను కదా. ప్రతిసారి సర్వే జన సుఖినో భవంతు అని కోరుకుంది ఇంకా నా పూజ పూర్తవ్వదనమాట. అలా అలాంటి కొంచెం అంటే చాలా మనసు గొప్ప మనసు ఉండాలండి. ఒక ఒకరి కోసం టైము మనము ఏంటి వెలకట్టలేనిదంటే సమయం అండి. సమయము షార్ట్స్ అయితే ఏం ఏం లేదు, ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ వీడియో చూడాలంటే కొంచెం వాళ్ళు మన కోసం టైం స్పెండ్ చేయాలన్నమాట. ఎవరైతే మన కోసం టైం స్పెండ్ చేస్తారు, ఇదిగో స్వర్ణగిరి వచ్చేసిందంటే చూడండి, దూరం నుంచి చూస్తుంటేనే మా యొక్క ఆనందం ఆనందం కాదు. ఇంకా ఎప్పుడు యూట్యూబ్లలో ఇలా ఫోటోలలో ఎవరో వెళ్తే వాళ్ళు మనకు వీడియో పెట్టడము చాలా బాగుందని వాళ్ళ మాటలలో వినడము ఇంతవరకే తెలుసు. ఇంకా మనము స్వయంగా మన కనువిందు చేయబోతున్నాం అంటే మనము చూడబోతున్నాం, దేవుడి దగ్గరికి మనం వెళ్ళబోతున్నాం అన్నప్పుడు బాబా ఆ ఫీలింగ్ మాటల్లో చెప్పలేనిదండి నిజంగా. ఎస్, అయితే ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, మేము దూరం నుంచే ఇక్కడ మేము విజిట్ చేయబోతున్నాము. ఇంకా మేము దేవుడి దగ్గరికి మనం రోజు ఫోటోలలో చూసేటువంటి ఇది ఈరోజు మనం డైరెక్ట్గా స్వామివారి ఆశీస్సులు పొందబోతున్నామంటే ఆహా, ఇక ఆ ఫీలింగ్ మాటలలో చెప్పలేనిది ఫ్రెండ్స్ నిజంగా. మా పిల్లలు కూడా చాలా అల్లరి చేయొద్దు నాన్న, అక్కడికి వెళ్ళినప్పుడు ఏడుస్తారేమో, జనాలు ఉంటారేమో అని చాలా భయపడ్డామండి. అసలు చిన్నపిల్లలు కూడా ఎంత హ్యాపీగా వాళ్ళు మాతో ఉన్నారో అంటే ఇంకా మాటలలో చెప్పలేం. మొత్తానికైతే టెంపుల్లో ఎంటర్ అయిపోయామండి. స్వర్ణగిరి టెంపుల్, భువనగిరి భువనగిరి ఎవరైనా ఈ టెంపుల్ కంట పొద్దున్నే స్టార్ట్ అవుతారంట అండి. స్టార్ట్ అయ్యి ఇదిగోండి తిలకోధారణ, తిలకధారణ చేసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా పాజిటివ్ వైబ్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి అంటే అంటే ఫ్రెండ్స్ అక్కడ బొట్టు పెట్టే వాళ్ళు ఉంటారు, పది ఇరవై ముప్పై అట్లా అడుగుతారు. పర్వాలేదు, మనము దేవుడి హుండీలో ఎంతో కొంత వేస్తాం కదా, వీళ్ళకి ఇచ్చింది కూడా దేవుడికి ఇచ్చినట్టుగానే భావించి ఫస్ట్ మనకు ఒక దేవుడు డివోషనల్ ఫీలింగ్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే ఇగో వీళ్ళు పెట్టేటువంటి బొట్టు ద్వారానే. కాకపోతే మనకి అంత మీకు అంత మనకేమన్నా ఇబ్బంది అయితే అమ్మ కొంచెం ఇలా తీసుకోండి, ఇంత తీసుకోండి అంటే పాపం వాళ్ళు కూడా వింటారులేండి. అలా మా పిల్లలు మేము అయితే చక్కగా ఇంకా దేవుడి దర్శనం చేయబోతున్నామని వాళ్ళు టికెట్స్కి వెళ్ళారు. మా మా చెల్లెళ్ళు మా పిల్లలు టికెట్స్ తీసుకోవడానికి.
జంప్ అయిపోయిందా? నువ్వు సరుకురా
ప్లస్ ఇంకొకటి ఏంటంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఫ్రీ దర్శనంకి వెళ్ళొచ్చు, డబ్బులు పే చేయకుండా, టికెట్ తీసుకోకుండా ఉంది.
నాని ఆకో.
ఫ్రీ దర్శనం కూడా ఉందండి.
జంప్
కానీ చిన్నపిల్లలు కదా, ఒకవేళ జనాలు ఎక్కువ ఉంటే ఏడుస్తారనే ఉద్దేశంతో మేము టికెట్స్ తీసుకున్నాం.
ఎగురు నాన్న ఇట్లా జంప్ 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 జంప్.
అంతలో మా బాబేమో మొబైల్స్ అన్నీ హ్యాండ్ ఓవర్ చేయడానికి వెళ్ళారనమాట.
వీడియోది తీసిన తీసినారా?
ఇంకా వెళ్ళినప్పుడు ఇంకా మేము కాస్తంతసేపు, అరే నాన్న ఒక్క నిమిషం ఆగండ్రా, చెల్లె వాళ్ళు ఇక్కడ ఆడుకుంటారు కదా కాసేపు, పిల్లలకి ఇవే కదండి సరదా, వాళ్ళకి ఇప్పుడే దేవుడు అవన్నీ ఏం తెలుసు.
ఆకో నాన్న ఎగురు జల్లి ఎగురు బాగా ఎగురు చెల్ల కింద పడుతుంది లోపలికి
అక్కడికి దేవుడు జేజ దన్నం అని పెట్టుకుంటారండి.
ఎగురు లేచి
చాలా హ్యాపీగా అనిపిస్తుంది పిల్లలు అలా మొక్కుతూ ఉంటే.
ఏం కాదులే, ఏం కాదు.
కానీ కొంచెం సేపు నానే ఒక వీడియో తీసుకుందాం, ఇక్కడ చెల్లె వాళ్ళు ఆడుకుంటారు కదా అని చెప్పేసి మొబైల్ ఒక్కటి ఆపి అలా వాళ్ళని వీడియో తీసుకోవడం జరిగింది.
రన్నింగ్ చేస్తావా?
ఇంకా మనమైతే ఆహా టెంపుల్లో ఎంటర్ అయిపోయినామండి హ్యాపీగా.
లేనన్న లేచి ఇట్లా దునుకు దునుకు ఎగురు
ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలు ఆడుకున్న తర్వాత మొబైల్స్ అన్నీ మేము అక్కడ మొబైల్ కౌంటర్ ఉంటుంది కదా, అక్కడ పంపించేసినామండి.
ఎగురు ఎగురు, ఏం కాదు ఏం కాదు, ఎగురు జంప్ ఆడుకోపో. వెరీ గుడ్.
ఇంకా స్వర్ణగిరిలో అసలు ఇటు సైడ్ గోదాదేవి అమ్మవారు, ఇటు సైడ్ ఏమో పద్మావతి అమ్మవారు, మధ్యలో శ్రీనివాసుడు.
ఎగురు ఆకో నాన్న ఆకో ఎగురు జంప్. కిందికి నాకు తీ మరి వీడియో.
అబ్బా అబ్బా, స్వర్ణగిరీశ్వరుణ్ణి, ఆ స్వర్ణగిరి నారాయణుణ్ణి అబ్బా దర్శనం చేసుకోవడానికి రెండు కళ్ళు చాలావండి నిజంగా.
ఎగురు నాన్న. Jump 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 jump
ఎవరెవరు స్వర్ణగిరి visit చేశారో నాకు ఒక కామెంట్ చేయండి, మేము కూడా చూసామండి అని.
one two three start jump. Very good. అదే
ఎవరైతే స్వర్ణగిరి విజిట్ చేయలేదో వాళ్ళని వాళ్ళకి తొందరగా ప్లీజ్ మీ దర్శనం ఇవ్వండి స్వామి అని నేను దండం పెట్టుకుంటున్నానండి.
జంప్ నాన్న, జంప్ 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 చేయి, జంప్ చేయి, jump jump jump. Ready one two three start jump. అదే వెరీ గుడ్.
మీరు కూడా మనసులో గట్టిగా అనుకోండి ఫ్రెండ్స్. నేనైతే
ఏదో అదో సరదా వీళ్ళకి. జంప్ నాన్న జంప్.
ఫస్ట్ అయితే డివోటర్ అండి, ఆ తర్వాత టీచర్ని, ఓకేనా. ఆ తర్వాత నేను ఒక మహిళని.
Very good.
ఆ తర్వాత అంటే ఇలా ఎందుకు చెప్తున్నానంటే చిన్నప్పటి నుంచి మేము ఐదుగురం అక్క చెల్లెళ్ళమని చెప్పాము కదా, అప్పటి నుంచి అమ్మకి నాలుగో చెల్ల అంటే మేము నలుగురం పుట్టినప్పుడు నాకు అంత అంటే అంత తెలియదు అనమాట, చిన్న వయసు కదా అంత తెలియదు.
అంతే. Happy jump jump అదే జంప్ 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 జంప్.
కానీ మా చిన్న చెల్లి మా అమ్మ కడుపులో ఉన్నప్పుడు మాత్రం నాతో మరి ఎందుకు మా అమ్మ మా అమ్మమ్మతో మాట్లాడుతుంటే విన్నాను.
ఆకో నాన్న ఆకో.
అంటే చిన్నపిల్లలు కోరుకుంటే దేవుడు తొందరగా కరుణిస్తాడు అని.
జంప్
అంటే చిన్నపిల్లలు మాకు తమ్ముడు పుట్టాలి అని నువ్వు రోజు స్నానం చేసి పొద్దున సాయంత్రం మొక్కుకోమ్మ అని అమ్మ నేర్పించింది చిన్న చెల్లి కడుపులో ఉన్నప్పుడు.
ఆడుకో jump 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 jump.
వెంకటేశ్వర స్వామితోనే స్టార్ట్ అనమాట నా పూజ. అయితే మరి అప్పుడు పెద్ద జడలు ఉండేవండి.
ఓ కింద పడకుండా ఇవన్నీ మంచిగా పెట్టి పెట్టి అదే.
స్నానం చేసినాక కదా, తల స్నానం చేయలేదు కదా అంటే ప్రతిరోజు తల స్నానం చేపించడానికి వీలుగా ఉండదు కదా స్కూల్కి వెళ్ళేటప్పుడు.
Ready one two three లేసేవారు కింద పడుతుంది.
మళ్ళీ పెద్ద పెద్ద జడలు ప్రతిరోజు తల స్నానం చేయి చేసి జడలేసి పంపుతారా అండి.
Ready one two three
మళ్ళీ అప్పుడు అమ్మ కడుపులో చెల్లి ఉందని చెప్పానుగా, అలా అప్పటి నుంచి నాకు వెంకటేశ్వర స్వామి వారికి ప్రతిరోజు తలస్నానం చేయ అవసరం లేదమ్మా, నువ్వు చిన్నపిల్లవి కదా, నువ్వు ఒంటి స్నానం చేస్తే చాలు అని చెప్పారనమాట.
వరాహ స్వామిరా.
అప్పటి నుంచి ఇదిగోండి వరాహ నరసింహస్వామి, దండం పెట్టుకోండి అందరు కూడా చక్కగా. ఇగో చూడండి జలనారాయణుని దర్శనం చేసుకుంటున్నారా?
ఆగు నాని, నేను ఎత్తుకుంటా కానీ ఎటు పోకు.
మేము కా మేమే దర్శనం చేసుకో చేసుకునే బదులు అందరికీ మన ఫ్యామిలీ మెంబర్స్, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చూపిద్దామని నేను వీడియో చేశాను.
అక్క వాళ్ళు అగో అటు పోయింది. అదే అదే తీస్తాను.
ఇదిగో మా పిల్లలు అక్కడ ఉన్నారు, నేను పైన నుంచి షూట్ చేశానండి. ఇంకా కొన్ని ఏమో మా పిల్లలు నన్ను షూట్ చేశారు. ఇక వీడే మా చిన్న బాబు అండి, ఇక్కడ వైట్ ప్యాంట్ గ్రీన్ వేసుకున్నాడు చూడండి వాడు. అలా అయితే అప్పటి నుంచి నేను మాకు స్కూల్కి దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉండేదన్నమాట. ఆ టెంపుల్ దగ్గరికి ప్రతిరోజు వెళ్ళేదాన్ని. అంటే ఇంకా అలవాటు అయిపోతుంది. మనం దీన్ని బట్టి ఏం నేర్చుకోవాలంటే పిల్లలకు తల్లిదండ్రులు ఏది నేర్పిస్తే అది అలవాటు అయిపోతుందండి. నాకైతే నేను చాలా ఇష్టంగా స్నానం చేసి రాగానే స్వామి మాకు తమ్ముడు పుట్టాలి, అమ్మ నేర్పించింది అంతే, మాకు తమ్ముడు పుట్టాలి అని మొక్కుకున్నాను అనమాట. తర్వాత స్కూల్కి వెళ్ళి ఈవినింగ్ మధ్యాహ్నము అట్లా మధ్యాహ్నం లంచ్లో ఈవినింగ్ కూడా అంటే మరి అప్పుడు అంత మంచి రోజులండి అవి, అంత రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండకపోయేది. మా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తింటామని మా టీచర్స్కి అలా చెప్పేవాళ్ళము. మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు టెంపుల్కి పక్కనే అనమాట.
ఇగో ఇటు ఇటు చూడు బిడ్డ.
చక్కగా వెళ్ళి టెంపుల్లో కూర్చొని తినేవాళ్ళం అన్నం మేము. అసలు ఎంత బాగుండేది తెలుసా అండి ఆ టెంపుల్. ఏడు కొండల మీద ఎత్తుగా ఉన్నటువంటి టెంపుల్లో ఎలా ఉంటుందో తిరుపతిలో అలా ఉంటుంది అనమాట.
వాళ్ళు తీస్తారు రా. క్యూలో
ఇప్పుడు ఆ టెంపుల్ అంతా మైన్స్ మైన్స్ అయిందండి. అంటే మా సైడు బొగ్గు గనులు ఉంటాయి కదా ఎక్కువ, దాని కింద తీసేశారు. కాకపోతే మా దేవుడు అలాగనే ఉన్నాడు. మా దగ్గర ఒక కాలనీ ఉంటుంది, ఆ కాలనీలో పెట్టారు ఆ దేవుణ్ణి.
లైట్ సెట్టింగ్ చేసినాక మస్తు ఉంటుంది కావచ్చు కదా.
ఇదిగో జలనారాయణ చూడడానికి రెండు కళ్ళు చాలలేదండి అసలు. మరి నా వాయిస్ ఎలా వినిపిస్తుందో ఏంటో నాకు అర్థం కావట్లేదు, కానీ ప్లీజ్ అండి వీడియో మొత్తం చూడండి.
మనోళ్ళు ఏరి ఏరా మనోళ్ళు?
స్వర్ణగిరి నారాయణుని ఆశీస్సులు పొందండి. ఇదిగోండి చక్కగా నీళ్ళల్లో ఎంత హ్యాపీగా అసలు పూజ చేస్తుంటే ఎంత సంతోషంగా అనిపించిందో. ఇంకొకటి ఏంటంటే మేము ఈవినింగ్ సిక్స్ టైంకి వెళ్ళామండి.
లత మిట్టలు చూడు ఎట్లా పడుతున్నాయో పైన.
అప్పుడు అంటే పూజారి వాళ్ళు ఉంటారు కదా, ఆ పూజారి గారు వాళ్ళు వచ్చి స్వామివారి దగ్గర పూజ చేస్తుంటే లైవ్లో మేము అక్కడ ఉన్నందుకు చాలా అద్భుతంగా అనిపించింది.
ఎంత మంచిగా అనిపిస్తుందో కదా. రోజు వీడియోలో ఫోటోలో చూసేది ఇలా లైవ్ లో చూస్తుంటే ఒక ఫీలింగ్. కాయిన్స్ ఇప్పుడే
పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారండి.
ఏమన్నా ఉంటే పట్టుకొచ్చుకోపో.
ఎస్, వాళ్ళు అంటారు, మమ్మీ మా ఫ్రెండ్స్ గోవా వెళ్తున్నారు, మా ఫ్రెండ్స్ ఊటీ వెళ్తున్నారు, అరకు వెళ్తున్నారు మమ్మీ, వెళ్దాం మమ్మీ ఇట్లా అంటారు. కానీ మన బడ్జెట్ మనం చూసుకోవాలి కదా నాన్న, మనకు అది అంత లేదు, మనకి ఇది ఇంత ఉంది కాబట్టి మనం ఇదిగో ఇలాంటి ఈ ఇక్కడికి వెళ్తే నిజంగా అరకు వెళ్ళిన ఫీలింగే వస్తుంది, ఊటీ వెళ్ళిన ఫీలింగే వస్తుంది. ఎక్కడికి వెళ్ళాలన్నా ఆ మనసు నిండుగా పెట్టుకొని వెళ్తే అక్కడ అద్భుతమైనటువంటి ఆ యొక్క ఆశీస్సులు, ఆ పాజిటివ్ వైబ్స్ అలా వస్తాయండి. చూడండి, ఇంకా మనం యూట్యూబ్ చేస్తాం కదా, కొన్ని అంటే చాలామందే తీసుకుంటున్నారులేండి ఫొటోస్, వీడియోస్, మనమే కాదు అందరూ తీసుకుంటున్నారు.
ఏమో పూజ చేస్తారు.
అంటే ఫ్రెండ్స్ అది ఏమంటారు, నాగరికత నాగరికత. ఇదిగో స్వామివారు జలనారాయణునికి పూజ చేయడానికి వచ్చేస్తున్నారు. మీరు కూడా లైవ్లో చూడండి ఫ్రెండ్స్. చాలా చక్కగా అనిపించింది అసలు, ఎంత అద్భుతంగా అనిపించింది అంటే స్వామివారికి సాయంత్రం మేము అక్కడ ఉన్నప్పుడు పూజ చేయడం, ఈవినింగ్ లైట్స్ అవి ఆన్ చేస్తారు కదా, బాబా బాబా సీన్ మహా అద్భుతంగా అనిపించిందండి. ఇది తమిళనాడులో మధురై మీనాక్షి టెంపుల్ అలా డిజైన్ చేశారనమాట టెంపుల్. చక్క ఇక్కడికి ఇక్కడికైతే మొబైల్స్ అలో అలో ఉందండి. స్వామివారిని, స్వర్ణగిరి నారాయణుని ప్లస్ గోదాదేవి అమ్మవారిని, మనం గోదాదేవి పూజ కూడా చేస్తాం కదా మన ఛానల్లో.
ఏమైందిరా?
మన ఛానల్ సక్సెస్ అయింది, మన ఛానల్ మానిటైజేషన్ అయింది అమ్మవారి దయ వల్లేనండి. ఎస్, అమ్మవారి పాశురాలు పెట్టాను. అసలు ఛానల్లో అసలు మానిటైజేషన్ మనకి మానిటైజేషన్ అయింది అమ్మవారి వీడియోనే. తిరుప్పావై ముప్పై పాశురాలు పెట్టేశాను కదా. ఇదిగోండి స్వామివారి ఆశీస్సులు అందరూ కూడా పొందండి. మనం అక్కడ ఉన్నప్పుడు పూజ చేయడం నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఎస్, చాలా అవినాభావ సంబంధం ఉందండి వెంకటేశ్వర స్వామికి, గోదాదేవి అమ్మవారికి, మనకు. ఎస్, అంటే కార్తీక మాసంలో నేను శివ పూజ కూడా చేస్తాను.
గోవిందా.
కానీ ఇంకంతే, శ్రావణ మాసం మొత్తం అమ్మవారిని పూజిస్తాను, కార్తీక మాసం మొత్తం శివ శివుణ్ణి పూజిస్తాను, ధనుర్మాసం మొత్తం ఇంకా వెంకటేశ్వర స్వామి, గోదాదేవి అమ్మవారు, అమ్మవారి స్వామివార్ల ఆశీస్సులు మనకు చాలానే ఉన్నాయండి.
చూసా
ఎస్, మన ఛానల్ మానిటైజేషన్ అయింది కూడా అమ్మవారి వీడియోతోనే. ఎస్, అంటే ఇప్పుడు ఎవరు ఎక్కువ చూడరు ఆ వీడియో.
ఇటు చూడు డాడీ, ఇగో ఇటు చూడు.
అంటే ధనుర్మాసం వచ్చినప్పుడు మళ్ళీ వీడియో రన్ రన్నింగ్లో ఉంది వీడియో మాత్రం, ఓకేనా. ఇంకా మా పాప అండి, ఈ పాప మా అమ్మలాగా భావిస్తాం. మా పిల్లలు అక్కడ కూర్చున్నారు, ఇక చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో. చిన్నపిల్లల్ని చూస్తే ఇక అంతే, మనకు ఒక హ్యాపీనెస్ కదండి, అద్భుతం అసలు. పిల్లల మనసు దేవుడి మనసు ఒకటే అండి. ఎస్, పిల్లలకి అంటే వాళ్ళకి ఏమి అంటే వాళ్ళకి ఏం అనాలనిపిస్తే అదే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హ్మ్, వాళ్ళకేమనిపించింది అనుకో, వాళ్ళ మమ్మీ ఉంటుంది కదా, వాళ్ళ మమ్మీ దగ్గరికి వాళ్ళ మమ్మీ అన్నట్టు ఇట్లా చూపిస్తారు కదా. అంటే వాళ్ళకి ఏమి రాదు ఇప్పుడే కన్నింగ్ అదంతా. వాళ్ళకి ఎలా అనిపిస్తా, లే పో నాకు నచ్చలేదు అని అనాలంటే అలా అనేస్తారు. వాళ్ళకి నచ్చింది అనుకో వచ్చేసి కిస్ పెడతారు. అట్లుంటుందండి పిల్లలతో. ఇదిగో మేము ప్రదక్షిణలు చేసేటప్పుడు అండి వీడియో, అసలు ఓ మూడు ప్రదక్షిణలు చేసాము. జనాలు ఇంకా అప్పుడప్పుడే మా చిన్న చెల్లి, మా చిన్న పాప, మా పెద్ద బాబు, మా పెద్ద బాబు వీడే అండి. ఇంకా <laughs> నేను పాపను పట్టుకొని దర్శనం చేసుకున్నాను. మూడు ప్రదక్షిణలు జలనారాయణుని చుట్టూ చేశాము. అయ్యా మాకు అన్ ఇంకా ఎంతమందికి అయితే కష్టాలు ఉన్నాయో అవన్నీ ఆ కష్టాలన్నీ ఇలా నీళ్ళల్లో పడుకున్నావు కదా నారాయణ, నీళ్ళల్లో కలిపేసేయి ఆ కష్టాలన్నీ, కష్టాలన్నీ అందరికీ పోగొట్టి కొంచెం ధైర్యాన్ని ఇవ్వు స్వామి, ఆరోగ్యాన్ని ఇవ్వండి అందరికీ, ఆరోగ్యము ఇస్తే చాలు. ఆరోగ్యం అంటే శారీరక బలం, మనస్ మానసిక బలం అండి. అవి రెండు ఉంటే చాలు. ఇంకా <laughs> కొంతమంది అనుకుంటారు, నాకు డబ్బులుంటే బాగుండేది, నాకు ఆ బంధం ఉంటే బాగుండేది, ఈ బంధం ఉంటే. ఏంటండి, భగవంతుడి బలం బంధం మనకున్న తర్వాత ఇంకా హ్యాపీగా మనము ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండొచ్చు. ఇదిగో మేము ఇక్కడ మా చిన్న చెల్లి, మా పెద్ద బాబు, నేను, మా పాప, మా పిల్లలు, ఆడపిల్లలు ఇద్దరు. <laughs> చాలా అద్భుతంగా చూడండి, చూస్తుంటే రెండు కళ్ళు చాలట్లేవు కదా అసలు. నాకైతే మాటల్లో చెప్పలేనటువంటి ఆనందం అండి. ఇంకా ఇంతసేపు హాఫ్ అన్ అవర్ మాట్లాడాలి, ఎడిట్ చేసుకోవాలి ఈ వీడియోస్ అంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకని వెళ్ళొచ్చి వన్ వీక్ అవుతుందండి. ఇప్పుడు నేను ఎడిట్ చేసి మీకు పెట్టాను. ఈరోజు సాటర్డే కదా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. సాటర్డే మూడ్లో ఉంటాం కదా, అందుకని చ చక్కగా కూర్చొని పిల్లలు మమ్మీ ఎంతసేపు ఎడిట్ చేస్తామంటే ఫస్ట్ ఇదంతా ఎడిట్ చేసుకోవడము ఒకటి, ఆ తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం ఒకటి. ఇదిగో ఇక్కడ ఉంది చూడండి, నా పెద్ద చెల్లి అండి, నా తర్వాత నెంబర్ టూ, నేను నెంబర్ వన్ నా ఫ్యామిలీలో, తను నెంబర్ టూ అనమాట. కానీ అది కొంతమంది అబ్బాయిలు ఉంటారు కదా ఫ్రెండ్స్, అబ్బాయిలు కూడా అన్నతమ్ములు కూడా అక్క చెల్లెలను పుట్టింటిని పట్టించుకోని పరిస్థితులలో ఉంది సమాజం. ఇదిగో ఇది నెంబర్ త్రీ అనమాట, ఈ ఎల్లో డ్రెస్లో వచ్చేది. అది అంటే నేను నెంబర్ వన్, ఇందాక శారీ నెంబర్ టూ, ఇది నెంబర్ త్రీ. నెంబర్ ఫోర్ ఏమో ఇంటి దగ్గర ఉంది, నెంబర్ ఫైవ్ ఏమో ఇక చిన్నపిల్లల్ని ఎత్తుకుందనమాట. వీళ్ళిద్దరూ మా అమ్మ మా అమ్మ మా నాన్న లేరండి. కానీ ఇక్కడ మా చెల్లి వాళ్ళు నాకు ఇంకా అన్నీ, నాకు అన్నీ అంటే అన్నీ. ఎస్ ఎస్ అండి, కొంచెం ఎమోషనల్గా ఉంది. ఇదిగో నేను ఎత్తుకున్నాను చూసారా, ఇది నా పాప కాదండి, నా తల్లి. ఇంకా మనం చాలా చాలా అనిపిస్తుంది, కానీ అన్నీ చెప్పలేము కదండి. ఇదొక హ్యాపీ ఫీలింగ్ అండి. నా మా ఫ్యామిలీ అందరికీ ఇలా దర్శన భాగ్యం ఇప్పించినటువంటి స్వామివారికి అండ్ ఇంత ఈ దర్శనాన్ని మాకందరికీ ఇప్పించినటువంటి మా సిస్టర్కి, వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీకి, మా ఫ్యామిలీ అందరికీ, పిల్లలందరినీ భగవంతుడు చల్లగా చూడాలని. ఇదిగోండి మా హీరోలు వీళ్ళిద్దరు, మా పె పెద్ద కొడుకులు అనమాట. ఒక నెల నెల తేడా అండి వీళ్ళిద్దరికి, ఒక్కటే నెల తేడా. చూడండి పిల్లల్ని చూస్తే అదొక అద్భుతమైనటువంటి ఫీలింగ్ కదా అండి. ఎస్, అంటే మన ఆస్తి వీళ్ళు ఎవరంటే మన ఆస్తి. ఇదిగోండి మన మా చెల్లి వాళ్ళు లాస్ట్కి ఇక్కడ ఏం జరిగిందంటే స్వామివారిని దండం పెట్టుకోండి అందరూ కూడా. ఇక్కడ ఏం జరిగిందంటే కొబ్బరికాయ వెళ్ళేటప్పుడే కొనుక్కో కొనుక్కున్నాం. అది ఎక్కడ కొట్టాలంటే ఎక్కడ కొట్టనివ్వట్లేదు. అరే రారా ఏం కాదురా అంటే, లేదు బయటికి వెళ్ళినాక కొడతారా కొబ్బరికాయ, ఇక్కడ ఎక్కడో ఉంటుంది మీరు వినట్లేరా అని గోల మా చెల్లి. ఉంటుంది రారా ఎక్కడో కొడదాం రారా అంటే ఇటు స్టెప్స్ మీద నుంచి మేము వెళ్ళినామండి. ఈ స్టెప్స్ పక్కాక ఈ కొబ్బరికాయ కొట్టుకొని లోపలికి తీసుకెళ్ళేది ఉందేమో. అయితే ఇంకా మళ్ళీ వచ్చేటప్పుడు చూడండి మేము ఈవినింగ్ ఫోర్కి అలా వెళ్ళాము. బయటికి వచ్చేసరికి ఎయిట్ అయిందండి. ఫోర్ టు ఎయిట్ మేము స్వామివారిని విజిట్ చేసాము. ఇదిగో మేము తిరుగుముఖం పట్టామండి. ఇంకా ఈవినింగ్ లైట్ సెట్టింగ్ తోటి అద్భుతంగా ఉంది టెంపుల్. ఇంకా ఆ టైంకే వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఈవినింగ్ చాలా బాగుంటుంది, బాగుంది. మేము వెళ్ళినప్పుడు ఫోర్ కదా, ఇంకా సిక్స్ సిక్స్ థర్టీకి చీకటి పడుతుంది కదా, ఆ లైట్ సెట్టింగ్లో సూపర్ ఉంది టెంపుల్. అందరూ కూడా ఈ పాజిటివ్ వైబ్స్ మీ అందరికీ రావాలి. ఎంతమంది అయితే స్వర్ణగిరి నారాయణుని దర్శించారో మీరందరూ నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మేము చూసామండి అని. కానీ <laughs> పొద్దున్న తిన్న అన్నం మధ్యాహ్నంకి అరిగిపోద్ది, మధ్యాహ్నం తిన్నటువంటి అన్నం రాత్రికి అరిగిపోద్ది. అలాగా ఎప్పటి ఫీలింగ్ అప్పుడే. పొద్దున్న తిన్నాంలే అనుకోము కదా, మళ్ళీ మధ్యాహ్నం తింటాం, మధ్యాహ్నం తిన్నాం కదా అనుకోం కదా, మళ్ళీ నైట్ తింటాం. అలాగా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మనము ఈ స్వామిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ప్రార్థిస్తూ ఈ వీడియో మొత్తం చూసినటువంటి వాళ్ళందరికీ స్వర్ణగిరి నారాయణుని ఆశీస్సులు, గోదాదేవి అమ్మవారి ఆశీస్సులు, పద్మావతి అమ్మవారి ఆశీస్సులు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొన్ని ఇంకా తిరుగుముఖం పట్టాం కదా, ఇంకా అప్పుడైతే మా పిల్లలు వినలేదన్నమాట. వెహికల్లో వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి సాంగ్స్ అవి పెట్టుకొని ఎంజాయ్ చేశారు. ఇక పిల్లల మాట కూడా మనం వినాల్సిందే కదా. కొన్నిసార్లు వెళ్ళేటప్పుడు అసలు చాలా ఖండించవద్దు నాన్న, మనం టెంపుల్కి వెళ్తున్నాం, టెంపుల్ సాంగ్స్ పెట్టండి నాన్న. ఇదిగో మా పాప చూడండి ఎంత బాగా ఆడుతుందో. లాస్ట్కి నేను కొన్ని ఫోటో ఫొటోస్ కూడా ఇక్కడ పెట్టే పెట్టించానండి.
ఫొటోస్, మేము దిగిన ఫొటోస్ అంటే ఫోనులో ఉంచలేము కదా, అన్నీ హ్యాంగ్ అయిపోతాయి. బట్ ఇవన్నీ స్వీట్ మెమరీస్ కదా, యూట్యూబ్లో అలా ఉంటాయి అని చెప్పేసి వీడియోతో వీడియోతో పాటు ఫొటోస్ కూడా పెట్టానండి. ప్లీజ్ అండి, ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అందరూ కూడా ఒక లైక్ చేసి ఓం శ్రీ స్వర్ణగిరి నారాయణాయ నమః అని కమెంట్ చేయండి. అండ్ నేను వీడియోలో ఏదైనా తప్పు మాట్లాడితే దాన్ని కూడా కమెంట్ పెట్టండి. టైప్స్ ఆఫ్ వ్లాగ్స్ ఉంటాయండి, దానికి మీరేమీ ఇబ్బంది పడొద్దు. ఇంకా వీడియో యూట్యూబ్ అంటే టైప్స్ ఆఫ్ పెడితేనే టైప్స్ ఆఫ్ పీపుల్ వస్తారు. మనం చెప్పాలనుకున్నటువంటి జీవిత పాఠాలు, మనం నేర్చుకున్నటువంటి జీవిత పాఠాలు అందరికీ చెప్దాం. అందుకనే అందరూ ఒకటే ఒకటే ఓన్లీ డివోషనల్ పెట్టి the devotional వాళ్ళని తీసుకొస్తే ఆల్రెడీ డివోషనల్ అంటే వాళ్ళ మనసు ప్యూరిటీ ఆఫ్ హార్ట్ ఉంటుంది, అదే నాకు తెలుసు ఒక డివోటర్గా. బట్ టైప్స్ ఆఫ్ పీపుల్ ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ లాక్కు రావాలి. మనం నేర్పించినటువంటి మనం నేర్చుకున్నటువంటి జీవిత పాఠాలు వాళ్ళకి నేర్పించాలి. వాళ్ళకు కొన్ని మార్గదర్శకాలు అవుతాయి రేపటి రోజున. అరే పలానా రోజు పలానా ఆమె చెప్పింది కదా, మనం చూసాం కదా అనేటువంటిది కొంతమందికైనా వారెవ్వా అని అనుకునే వాళ్ళకి నమస్కారాలండి. కొంతమందికి నేను ఒక వంద మందికి కూర్చోబెట్టి చెప్తున్నా అనుకోండి, వంద మందిలో ఒక్కరికి వెళ్ళదా, ఇద్దరికి వెళ్ళదా చెప్పండి? తప్పకుండా వెళ్తుంది. ఆ ఒక్కరు ఇంకొకరిని ఎవరినో తయారు చేయరా? చేస్తారు. అలా మనము మనస్ఫూర్తిగా ఆశించింది ఆశించిన దానికి భగవంతుడి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయండి, అది నాకు తెలుసు. ఎవరైతే మనలాగా ఆలోచించేటువంటి పీపుల్ ఉంటారో వాళ్ళు మనకి కనెక్ట్ అయిపోతారు. Same colour feathers same colour feather birds are flock together. ఒకే రకమైనటువంటి ఒకే రకమైనటువంటి పక్షులన్నీ, ఒకటే జాతికి చెందినటువంటి పక్షులన్నీ ఒక గూళ్ళోనే ఒక గుంపులోనే చేరుతాయి అనేది నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. స్వర్ణగిరి నారాయణుని ఆశీస్సులు మనందరికీ మా ప్రసరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను వీడియోని ముగిస్తున్నానండి. ఓకేనా? Thanks for watching అండి. వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా నేను వీడియో ముగిస్తున్నానండి. ఓకేనా? ఓం జై శ్రీమన్నారాయణ, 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 జై శ్రీమన్నారాయణ.